హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో తెలంగాణ ఉద్యమం మరియు కమిటీల గురించి క్లియర్గా ఈరోజటి వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముప్పై మూడు కమిటీల గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలాసార్లు కమిటీలపై క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈసారి కూడా గ్రూప్ టూ ఎగ్జామ్లో కమిటీలపై క్వశ్చన్స్ ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి కమిటీల గురించి క్లియర్గా నేర్చుకున్నట్టయితే క్వశ్చన్ ఎలా అడిగినా కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మనం కమిటీలని క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. వీడియో చూశాక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఎంకరేజ్ చేసే బట్టి ఇంకొన్ని వీడియోస్ మేము ముందుకు తీసుకురావడానికి అవకాశంగా ఉంటుంది. ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ డిసెంబర్ పదిహేను పదహారు తారీఖులలో ఉంది కాబట్టి అందులో నాలుగవ పేపర్ అయిన తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి నూట యాభై మార్కుల స్కోరింగ్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి అందులో భాగంగా మనం ఎలాంటి విషయాలపై ఫోకస్ చేసి చదివినప్పుడు ఎక్కువ మార్కులు సాధించగలము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడనట్టుంటే ఆ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. మన ప్లేలిస్ట్లో కూడా ఆర్డర్ వైజ్లో పెడతాను. ఒకవేళ ఆ వీడియోస్ చూడని వారు ఉంటే ఆ వీడియోస్ చూడండి, మీకు రివిజన్గా ఆ వీడియోస్ యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ఉద్యమం మరియు కమిటీల గురించి ఇప్పుడు చూస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా చదవాల్సిన అంశం తెలంగాణ ఉద్యమం కమిటీలు. ప్రతి పోటీ పరీక్షల్లో మూడు నుంచి ఐదు మార్కులు వస్తుండగా ప్రత్యేక ఆప్షన్గా ఉన్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో ఇటు చూడాలి. గ్రూప్ టూ ఎగ్జామ్లో పది నుంచి పదిహేను మార్కుల మధ్య తప్పనిసరిగా వస్తున్నాయి. కమిటీలు చదివే విధానం గురించి అశోక్ సార్ తెలపడం జరిగింది. ఇది చూడండి ఫ్రెండ్స్. కమిటీ ఏర్పాటు తేదీ గురించి తెలుసుకోవాలి, కమిటీ సమర్పణ డేటు గురించి, మరి కమిటీలోని సభ్యుల గురించి క్లియర్గా తెలుసుకోవాలి, కమిటీ నివేదికలోని అంశాలు ఎలాంటి అంశాలు ఉన్నాయని తెలుసుకున్నట్లయితే ఈ నాలుగు అంశాలపై మనం కమిటీని చదివినట్టయితే క్లియర్గా మన కమిటీపై అవగాహన రావడం జరుగుతుంది. ఒక్కొక్క కమిటీని ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటగా చూసే కమిటీ చూసినట్లయితే రాజ్యాంగ సంస్కరణల కమిటీ. దీనిని అర్వమందు అయ్యంగార్ కమిటీ అని పిలవడం జరుగుతుంది. ఈ కమిటీ నిజాం ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఏడు సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖున ఏర్పాటు చేసింది. ఇది Nizam subject league Nizam subject league కారణంగా ఈ కమిటీని ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. ఈ కమిటీ నివేదిక చూసినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటి తారీఖున ఈ కమిటీ నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది.
బాబే హుకుమత్ అనే పేరుతో. ఈ కమిటీ నివేదికను పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై పంతొమ్మిది తారీఖున ప్రభుత్వం బహిరంగపరిచింది. నివేదికను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటి తారీఖున సమర్పిస్తే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై పంతొమ్మిదిన ప్రభుత్వం బహిరంగపరిచింది. ఈ కమిటీలోని అంశాలు ఒకసారి మనం చూసినట్లయితే ఈ కమిటీ నివేదికలోని అంశాలు: ఒకటి, ఉద్యోగాలలో స్థానికులకే ప్రాధాన్యం ఇవ్వాలని తెలియచేయడం జరిగింది. రెండవది, ప్రభుత్వ ఉద్యోగాల నియామకానికి ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి, ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని తెలియచేయడం జరిగింది. మూడవది, భావ ప్రకటన, పత్రిక స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించాలని తెలియచేయడం జరిగింది. నాలుగవది, ఎలాంటి నిర్బంధాలు లేకుండా సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను కల్పించాలి అని ఈ నాలుగు అంశాల గురించి ఈ కమిటీ తెలియచేయడం జరిగింది. ఇది అరవమందు అయ్యంగార్ కమిటీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ నాలుగు అంశాలపై క్లియర్గా చదువుకోవాలి. అలాగే ఈ కమిటీ నివేదికను మరియు బహిరంగపరిచిన డేటును, అలాగే ఈ కమిటీని నియమించిన డేటు, వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే రెండవ committee Pandit Sunderlal committee. Pandit Sunderlal committee. ఈ కమిటీ జేఎన్ చౌదరి అక్రమ పరిపాలనపై నియమించిన కమిటీ పండిట్ సుందర్లాల్ కమిటీ. కమిటీలోని చైర్మన్ చూసినట్లయితే పండిత్ సుందర్లాల్. ఈ కమిటీలోని సభ్యులు కాజీ అబ్దుల్ గాఫర్ మరియు రెండవ సభ్యుడు మౌలానా అబ్దుల్ మిస్రీ, వీరిద్దరు సభ్యులు. ఇద్దరు కార్యదర్శులు ఉంటారు. కార్యదర్శుల గురించి చూస్తే ఫరూక్ సియర్ మరియు పిపి అంబుల్కర్, వీరిద్దరు కార్యదర్శులు. ఈ కమిటీలో చైర్మన్ పండిత్ సుందర్లాల్, మరి సభ్యులు కాజీ అబ్దుల్ గాఫూర్ మరియు మౌలానా అబ్దుల్ మిస్రీ, కార్యదర్శులు ఫరూక్ సియర్, పిపి అంబుల్కర్. ఇది ఇందులోని విషయం. నెక్స్ట్ ఈ కమిటీ గురించి చూసినట్లయితే జేఎన్ చౌదరి అక్రమ పరిపాలన, మిలిటరీ దురాగతాలపై ప్రముఖ జర్నలిస్టు యూనిస్ సలీం యూనిస్ సలీం ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈయన ఫిర్యాదు మేరకు కమిటీని ప్రధాని నెహ్రూ నియమించడం నియమించడం జరిగింది. కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు మూడు వారాలు హైదరాబాద్లో పర్యటించింది. హైదరాబాద్ రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాలు మరియు ఏడు జిల్లా కేంద్రాలు, నూట తొమ్మిది గ్రామాలలో పర్యటించింది ఈ కమిటీ. ఈ కమిటీలోని నివేదికలోని అంశాలు ఒకసారి మనం చూసినట్లయితే నివేదిక ఆపరేషన్ పోలో సమయంలో ఆ తర్వాత ఇరవై ఏడు నుంచి నలభై ఏడు వేల మంది ముస్లింలు రజాకారుల పేరుతో ఊచకోత కోయబడ్డారు. ముఖ్యంగా ఉస్మానాబాద్, గుల్బర్గా, బీదర్, నాందేడ్ దాదాపు పద్దెనిమిది వేల మందికి మంది వరకు మిలిటరీ దాడుల్లో మరణించారని ఈ కమిటీ నివేదికలో తెలియచేయడం జరిగింది.
రెండవ అంశం చూస్తే లాఠీ చార్జీలు, గృహ దహనాలు, ఆస్తుల విధ్వంసం, మూకుమ్మడి హత్యలు, మానభంగాల వంటి సంఘటనలు స్థానిక పోలీసులు మరియు ఆర్మీ పాల్పడిందని ఈ కమిటీ తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసినట్లయితే కాసిం రజ్వీ స్వస్థలమైన లాతూర్లో ఇరవై రోజుల పాటు దాడులు కొనసాగాయి. నాలుగవ అంశం చూసినట్లయితే ఈ ఆకృత్యాలకు పాల్పడిన సైన్యానికి నాయకత్వం వహించిన మేజర్ జనరల్ చౌదరిని ఎక్కడ శిక్షించాల్సి వస్తుందని, మత ఘర్షణలు చెలరేగుతాయని పండిట్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నివేదికను బహిర్గతపరచలేదు. కానీ రెండు వేల పదమూడు సంవత్సరంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం సుందర్లాల్ కమిటీ నివేదికను ఢిల్లీలోని నెహ్రూ మెమోరియల్ మ్యూజియంలో లైబ్రరీలో అందుబాటులోకి తెచ్చింది. ఇంకో అంశం చూసినట్లయితే ఈ కమిటీ నివేదిక ఆధారంగా జేఎన్ చౌదరిని తొలగించి ఆయన స్థానంలో ఎంకే వెల్లోడిని నియమించారని తెలుసుకోవాలి. ఇది ఈ కమిటీలోని పండిట్ సుందర్లాల్ కమిటీలోని ముఖ్యమైన అంశాలు. ఇవి బాగా చదువుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు నుంచి చాలాసార్లు కమిటీలలో క్వశ్చన్ లేకుండా ఉండదు. కమిటీలపై ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చదవండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మూడవ కమిటీ గురించి చూస్తే పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం సందర్భంగా సిటీ కాలేజీ మరణకాండపై నియమించిన కమిటీ పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ తొమ్మిది తారీఖున ఈ కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీని పండిత్ సుందర్లాల్ కమిటీని పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ తొమ్మిది తారీఖున నియమిస్తే, అదే పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ ఏడు తారీఖున మంత్రుల ఉపసంఘాన్ని కూడా మంత్రుల ఉపసంఘాన్ని కూడా ఉపసంఘం కూడా నియమించడం జరిగింది. ఏ దానిపై? పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మరణకాండపై సిటీ కాలేజీ మరియు ఉస్మానియా ఉస్మానియా హాస్పిటల్ దగ్గర జరిగిన మరణకాండపై మంత్రుల ఉపసంఘాన్ని మరియు పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీని కూడా నియమించడం జరిగింది అని గుర్తుంచుకోవాలి. నివేదికను ఈ కమిటీ నివేదికనిచ్చింది చూస్తే డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున ఈ కమిటీ నివేదిక ఇచ్చిందని తెలుసుకోవాలి. అంటే పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ సెప్టెంబర్ తొమ్మిది తారీఖున సెప్టెంబర్ తొమ్మిది తారీఖున ఏర్పాటు చేస్తే ఇక్కడ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ తొమ్మిది తారీఖున కమిటీని నియమించారు నియమించారు. ఈ కమిటీ నివేదిక పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున నివేదిక ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈ కమిటీ విచారణ ఎవరి ఎవరిని విచారించింది అనేది ఇటువైపు చూసినట్లయితే బూరుగుల రామకృష్ణారావు అప్పటి హైదరాబాద్ సీఎంగా ఉన్న బూరుగుల రామకృష్ణారావుని విచారణ జరిపింది. మరియు ఐజీపీ మోనప్పను, మరియు పోలీస్ కమిషనర్ అయిన శివకుమార్ లాల్ను, మరి అసిస్టెంట్ పోలీస్ కమర్స్ కమిషనర్ అయిన సుందరం పిల్లైని, మరి కాంగ్రెస్ నాయకుడు హయగ్రీవాచారిని, అలాగే పార్థసారథిని, అలాగే రామ్లాల్ను, ఇలా చాలామందిని ఈ కమిటీ విచారణ జరపడం జరిగింది. పింగళి జగన్మోహన్ రెడ్డి పింగళి జగన్మోహన్ రెడ్డికి సహకరించిన అడ్వకేట్ చూసినట్లయితే రాజారాం అయ్యార్. ఇది గుర్తుంచుకోవాలి, రాజారాం అయ్యార్. లాస్ట్ టైం ఇటువైపు నుంచి క్వశ్చన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. పింగళి జగన్మోహన్ రెడ్డికి సహకరించిన అడ్వకేట్ ఎవరని క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ చూసినట్లయితే ఈ కమిటీలోని నివేదిక మనం చూద్దాం ఫ్రెండ్స్. నివేదికలోని అంశాలు ఒకటి చూసినట్లయితే పోలీస్ ఉన్నతాధికారులకు క్షేత్రస్థాయి పోలీసుల మధ్య సమన్వయం కొరవడింది. విద్యార్థులు పోలీసులపై రాళ్లు రువ్వారు. ఇది పోలీసుల క్రమశిక్షణకు రాహిత్యం అని తెలియచేయడం జరిగింది. ఇక్కడ రెండవ చూస్తే పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ మూడు నాలుగు తేదీలలో ఉద్రిక్తతకు కొందరు ప్రజానాయకులు కూడా కారణం. ఉద్యోగాలలో అన్యాయం జరుగుతుందని విద్యార్థులు ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చారు, నిరసన తెలియచేశారు. ఇలాంటి సమయంలో కొందరు నాయకులు వీధుల్లోకి వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టే విధంగా ఉపన్యాసాలు ఇచ్చారు. పరిస్థితి విషమించడానికి ప్రజానాయకులు కొంతవరకు కారణం అని ఈ అంశంలో తెలియచేసింది. నెక్స్ట్ చూసినట్లయితే రెండోసారి పోలీసుల కాల్పులు పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ నాలుగు తారీఖున జరిగాయి. రెండోసారి కాల్పులు జరపవలసిన అవసరం లేదు, పోలీసులు సమన్వయం పాటించలేదు అని ఇందులో తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ మూడు నాలుగు తేదీలో విద్యార్థుల కంటే ప్రజలే అధికంగా పాల్గొన్నారు. ఆందోళనకారులు పోలీసులపై రాళ్లు విసిరారు, వైర్లెస్ వ్యాన్లను తగలబెట్టారు. పోలీసుల కాల్పులు సమర్థనీయమే అని ఇందులో భాగంగా తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ నాన్ ముల్కీ సమస్యపై ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా కారణమని ఇందులో భాగంగా తెలియజేసింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు కంటే ముందే ఒక కమిటీని నియమించాల్సి ఉండాల్సింది. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగినదని ఈ కమిటీ నివేదికలో తెలియచేయడం జరిగింది. ఈ అంశాలు తెలియచేయడం జరిగింది పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. నెక్స్ట్ దీని గురించి ఒకటికి రెండు సార్లు చూసుకోండి ఫ్రెండ్స్, ఇటువైపు నుంచి చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసే కమిటీ గురించి చూసినట్లయితే నాలుగవ committee S K Dhar committee. S K Dhar committee Andhra రాష్ట్ర ఏర్పాటు అధ్యయనం చేయడానికి నియమించబడిన కమిషన్ ఎస్కే తార్ కమిషన్. ఈ కమిటీ చైర్మన్ చూసినట్లయితే ఎస్కే థార్, ఈయన అలహాబాద్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి. కమిటీ సభ్యులు చూసినట్లయితే ఒకటి డాక్టర్ పన్నాలాల్ మరియు రెండవది జగత్ నారాయణ్ లాల్.
ఈ కమిటీని భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు సాధ్యమో కాదో పరిశీలించాలని రాజ్యాంగ పరిషత్, అప్పుడు ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న రాజ్యాంగ పరిషత్ చే ఏర్పాటు చేయబడిన కమిటీ. ప్రస్తుత పరిస్థితుల్లో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు సాధ్యం కాదని స్పష్టం చేసింది ఈ కమిటీ. ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే ఇటువైపు చూడాలి ఫ్రెండ్స్. ఒకటి భౌగోళిక విచ్ఛిన్నత ఉండాలి, మరి రెండవది ఆర్థిక స్వయం సమృద్ధి ఉండాలి, మూడవది పరిపాలన సౌలభ్యం, నాలుగవది భవిష్యత్ అభివృద్ధి సామర్థ్యం, మరియు ఐదవది అత్యధిక ప్రజల ఆమోదం ఉండాలని పేర్కొనడం జరిగింది ఈ కమిటీ. అంతేగాని భాషా పేరు మీదుగా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం సరికాదని తెలియచేయడం జరిగింది. ఈ కమిషన్ను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ పదిహేడు తారీఖున ఏర్పాటు చేస్తే నివేదికను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫ్రెండ్స్ ఇక్కడ డేట్ కరెక్ట్గా ఇవ్వలేడు, నెక్స్ట్ చూసి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నివేదికను సమర్పించిన డేట్ ఒకటి నేను నెక్స్ట్ చెప్తాను. ఇది కమ్ కమిటీని నియమించినది మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ పదిహేడున. ఇది దీనికి సంబంధించిన విషయాలు. నెక్స్ట్ కమిటీ చూసినట్లయితే జేవీపీ కమిటీ. నెక్స్ట్ ఐదవ కమిటీ జేవీపీ కమిటీ. జేవిపి అంటే జే అంటే జవహర్లాల్, వి అంటే వల్లభాయ్ పటేల్, పి అంటే పట్టాభి సీతారామయ్య. నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుపై నియమించిన రాజకీయ కమిటీ. ఇది రాజకీయ కమిటీ, వీళ్ళందరూ రాజకీయ నేతలు కాబట్టి రాజకీయ కమిటీ. ఎస్కే తార్ కమిషన్ నివేదికపై కలత చెందిన ఆంధ్ర నాయకులు కేంద్రంపై ఒత్తిడి తేవడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పద్దెనిమిది తారీఖున జైపూర్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఈ కమిటీని నియమించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ ఐదున ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చినది. అందులోని సభ్యులు, ఈ కమిటీలోని సభ్యులు ఒకసారి చూసినట్లయితే జవహర్లాల్ నెహ్రూ ప్రధానిగా ఉన్నారు, మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధానిగా ఉన్నారు, మరియు పట్టాభి సీతారామయ్య ఏఐసిసి అధ్యక్షుడు, ఆల్ ఇండియా కాంగ్రెస్కు అధ్యక్షుడిగా వ్యవహరించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ కమిటీలోని ఇప్పుడు అంశాలు చూసినట్లయితే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును కొన్నాళ్ల పాటు వాయిదా వేయాలని సంఘం అభిప్రాయపడింది. కానీ ఆంధ్ర రాష్ట్రం విషయంలో మాత్రం సడలింపు ఇచ్చింది. కానీ మద్రాసు నగరాన్ని ఆంధ్రులు వదులుకుంటే అది సాధ్యమవుతుందని చెప్పింది. నెక్స్ట్ చూసినట్లయితే మద్రాసు నగరాన్ని వదులుకోవడానికి ఆంధ్రులు ఇష్టపడకపోవడంతో ముఖ్యమంత్రి విషయంలో కూడా ముఖ్యమంత్రి విషయం రావడంతో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అక్కడికక్కడే ఆగిపోయిందని తెలుసుకోవాలి.
ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ ఆరవ కమిటీ చూసినట్లయితే కైలాసనాథ వాంచు కమిటీ. కైలాసనాథ్ వాంచు కమిటీ. ఈ కమిటీని రెండు సార్లు విధించారని గుర్తుంచుకోవాలి. ఇది పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో ఒకసారి మరియు ఆ ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏప్రిల్ ఏప్రిల్ పంతొమ్మిది తారీఖుల్లో విధించారని, ఈ రెండు సార్లు ఈ కమిటీని విధించారని గుర్తుంచుకోవాలి. కైలాసనాథ వాంచు కమిటీ ఇది ముఖ్యంగా రెండు సార్లు విధించడం జరిగింది. ఇప్పుడు చూసినట్టయితే పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో విధించిన కమిటీ గురించి చూస్తున్నాం. మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్ర విభజన సమస్యల పరిష్కారానికి నియమించిన కమిటీ ఇది. ప్రస్తుతం చూస్తున్నది మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయడానికి ఈ కమిటీని నియమించడం జరిగింది. ఇందులోని అంశాలు చూసినట్లయితే ఈ కమిటీ పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో నియమించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు ఫిబ్రవరి ఏడు తారీఖున నివేదికను హోంశాఖకు అందజేసింది. కైలాసనాథ వాంచు రాజస్థాన్ యొక్క హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేస్తున్నారు. నివేదికలోని అంశాలు చూసినట్లయితే మద్రాసు ఉమ్మడి రాజధానిగా ఒక నాలుగు సంవత్సరాల పాటు ఉండాలని కమిటీ సూచించింది. నివేదిక ప్రకారం ఆంధ్ర ప్రాంతంలోని ఏడు జిల్లాలు మరియు రాయలసీమలోని నాలుగు జిల్లాలు కలిపి ఈ ఏడు జిల్లాలు మరియు ఈ నాలుగు జిల్లాలు కలిపి పదకొండు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి తారీఖున ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కమిటీ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ ఏడవ కమిటీ, ముఖ్యంగా దీని గురించి నేర్చుకోవాలి ఫ్రెండ్స్, సయ్యద్ ఫజల్ అలీ కమిషన్. ఈ దాని గురించి చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. దీన్ని ఒకటికి రెండు సార్లు చదవండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్, దీనినే state reorganisation commission S R C, S R C అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని అనడం జరుగుతుంది. దీని గురించి తెలుసుకోవాలి. ఇందులో కమిషన్ యొక్క చైర్మన్ చూసినట్లయితే సయ్యద్ ఫజల్ అలీ, ఈయన ఒరిస్సా గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ సభ్యులు చూసినట్లయితే హృదయనాథ కుంజ్రు, హృదయనాథ కుంజ్రు ఈయన కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు. కవలం మాధవ పానిక్కర్, ఈయన ఈజిప్టులో భారత రాయబారిగా వ్యవహరిస్తున్నారు. ఈ ముగ్గురు గురించి తెలుసుకోవాలి ఫ్రెండ్స్, సయ్యద్ ఫజల్ అలీ మరియు హృదయనాథ కుంజ్రు మరియు కవలం మాధవ పానిక్కర్. వీరి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. చాలాసార్లు ఇటువైపు నుంచి క్వశ్చన్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ కమిటీలోని విషయాలు మనం ఇప్పుడు చూసినట్లయితే కమిటీ పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖున నియమించారు. కమిటీ తన నివేదికను పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పై తారీఖున తన నివేదికను కేంద్రానికి సమర్పించడం జరిగింది. ఈ కమిషన్కు ఒక్క లక్ష యాభై రెండు వేల రెండు వందల యాభై విజ్ఞప్తులు రాగా పరిశీలించదగినవి రెండు వేల లోపు ఉన్నట్లు కమిషన్ గుర్తించినది.
ఈ కమిషన్ మొత్తం ముప్పై ఎనిమిది వేల మైళ్ళు ముప్పై ఎనిమిది వేల మైళ్ళు తిరిగి నూట నాలుగు ప్రదేశాలను సందర్శించింది. మరి తొమ్మిది వేల మందిని ఇంటర్వ్యూ చేసిందని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే కమిటీ పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై పంతొమ్మిది తారీఖున కరీంనగర్ మరియు వరంగల్ జిల్లాలో పర్యటించిందని గుర్తుంచుకోవాలి. వరంగల్ ఉపాధ్యాయ సంఘం నాయకుడు ఆనందరావు తోట తోట ఆనందరావు మరియు విద్యార్థిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. అయితే అప్పట్లో కాళోజీ నారాయణరావు మరియు హయగ్రీవాచారి, బండారు చంద్రమౌళీశ్వరరావు లాంటి తెలంగాణ వ్యక్తులు విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని వినతి పత్రాలు ఇచ్చారని గుర్తుంచుకోవాలి. మొదటగా కాళోజీ నారాయణరావు, హయగ్రీవాచారి లాంటి ప్రముఖులు విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని తెలియజేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం సమయంలో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన పోరా పోరాడినరు అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ నివేదికలోని అంశాలు ఒకసారి మనం చూసినట్లయితే హైదరాబాద్ మరియు విదర్భలతో పాటుగా పదహారు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటు చేయాలని ఈ కమిటీ సూచించింది. నెక్స్ట్ ఇక్కడ ఐదవ చాప్టర్లో హైదరాబాద్ రాష్ట్రం గురించి, ఆరవ చాప్టర్లో ఆంధ్ర రాష్ట్రం వాదనల గురించి వివరంగా వివరించింది. నెక్స్ట్ అంశాలు చూసినట్లయితే ఈ కమిటీ పేర మూడు వందల అరవై తొమ్మిది నుంచి మూడు వందల ఎనభై తొమ్మిది వరకు హైదరాబాద్ మరియు ఆంధ్ర రాష్ట్రాల వాదనలు పొందుపరిచారు. ప్రస్తుతానికి హైదరాబాద్ రాష్ట్రాన్ని కొనసాగించాలని, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాద్ రాష్ట్రంలో జరిగే ఎన్నికల ద్వారా ఎన్నికల ద్వారా రెండు బై మూడవ వంతు సభ్యులు ఆమోదిస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయాలని సూచించింది. హైదరాబాద్ను విడదీసి ఆంధ్రాలో కలపడాన్ని వ్యతిరేకించింది ఈ ఎస్ఆర్సి కమిటీ. నెక్స్ట్ మరాఠీ భాష మాట్లాడే ప్రాంతాలను మహారాష్ట్రలో మరియు కన్నడ భాష మాట్లాడే ప్రాంతాలను కర్ణాటకలో కలపాలని సూచించింది. హైదరాబాద్తో రోడ్డు రవాణా కలిగినటువంటి బీదర్ ప్రాంతంతో సహా పది జిల్లాలతో కూడిన హైదరాబాద్ను రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని సూచించింది. ఈ ఎస్ఆర్సి కమిషన్ అప్పుడే హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని సూచించగా అప్పుడు హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయకుండా ఈ రెండు ప్రాంతాలను కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ చూసినట్లయితే బీదర్ జిల్లాను కలిపి పది జిల్లాలు అనడం జరుగుతుంది. ఇక్కడ మొదటగా గమనించాల్సింది హైదరాబాద్లో ఎనిమిది జిల్లాలు ఉన్నాయి.
ఎనిమిది జిల్లాలు ఉండగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ అక్టోబర్ ఒకటి తారీఖున ఖమ్మం జిల్లా ఏర్పాటైంది. ఖమ్మం జిల్లా ఏర్పాటైంది. దీంతో తొమ్మిది జిల్లాలుగా మారింది హైదరాబాద్ రాష్ట్రం. అయితే తొమ్మిది జిల్లాలు మరియు ఇక్కడ చెప్తున్న బీదర్ ప్రాంతం, బీదర్ జిల్లా కలిపి పది జిల్లాలతో హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఎస్ఆర్సి కమిటీ నివేదికలో తెలియచేయడం జరిగింది. కానీ దాన్ని ఆచరించడం ఆచరించలేరు. నెక్స్ట్ కమిటీ గురించి చూసినట్లయితే కుమార్ లలిత్ కుమార్ కమిటీ. కుమార్ లలిత్ కమిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖున జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో తెలంగాణ మిగులు నిధులు లెక్క తీయడానికి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశంలోని భాగంగా G O number G O number thirty సిక్స్ను జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కుమార్ లలిత్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. జీవో నంబర్ థర్టీ సిక్స్ ఏం చెప్తుందయ్యా అంటే, అక్రమంగా ఆంధ్ర ప్రాంతం వారు తెలంగాణలో కొల్లగొట్టిన ఉద్యోగాలను వదులుకొని ఆంధ్ర ప్రాంతానికి తిరిగి వెళ్ళాలి అని తెలియచేస్తున్నది జీవో నంబర్ థర్టీ సిక్స్. ఇది దీనికి సంబంధించిన విషయం. నెక్స్ట్ చూసినట్లయితే ఇందులోని అంశాలు మళ్ళీ చూసినట్లయితే ఈ కమిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై మూడు జనవరి ఇరవై మూడున కాగ్ అధికారి అయినటువంటి కుమార్ లలిత్తో నియమించడం జరిగింది. ఈ కమిటీని నియమించిన సంవత్సరం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై మూడు తారీఖున ఈ కమిటీని నియమించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చ్ పద్నాలుగు తారీఖున ఈ కమిటీ నివేదికను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ కమిటీ ప్రకారం తెలంగాణ మిగులు నిధులు ముప్పై నాలుగు పాయింట్ పది ముప్పై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు ఉందని ఈ కమిటీలో తెలియచేయడం జరిగింది. ఈ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైన డేట్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు ఏపీలో ఖర్చు పెట్టిన లెక్కలను పరిశీలించిందని గుర్తుంచుకోవాలి. కానీ తెలంగాణ ప్రాంతీయ సంఘం తెలంగాణ ప్రాంత మిగులు నిధులు నూట ఏడు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలు అని ఆరోపించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కుమార్ లలిత్ కుమార్ కమిటీ తెలియజేసిన మిగులు నిధుల వివరాలు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్లు అయితే వశిష్ఠ భార్గవ కమిటీ యొక్క నివేదికలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లని తెలియజేసింది. మరియు టీఆర్సీ టీఆర్సీ తెలంగాణ ప్రాంతీయ సంఘం తెలియజేసినది నూట ఏడు పాయింట్ ఒకటి మూడు కోట్లని తెలియచేయడం జరిగింది. వీటిని ఒకే చోట మనము రాసుకొని గుర్తుంచుకున్నట్టయితే ఇటువైపు నుంచి క్వశ్చన్ వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుంటుందని ఇటువైపు రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కమిటీకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ ఇప్పుడు తొమ్మిదవ కమిటీ అయినటువంటి వశిష్ఠ భార్గవ కమిటీ గురించి ఇప్పుడు చూద్దాం. తొమ్మిదవ కమిటీ వశిష్ఠ భార్గవ కమిటీ.
ఎనిమిది సూత్రాల పథకం ప్రకారం తెలంగాణ ప్రాంత మిగులు నిధులను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీ వశిష్ఠ భార్గవ కమిటీ. ఎనిమిది సూత్రాల్లో భాగంగా రెండు కమిటీలు విధించారు. అది వశిష్ఠ భార్గవ కమిటీ, ఇది మిగులు నిధులపై విధించారు. మరియు రెండవది కైలాసనాథ వాంచు కమిటీ, ఇది ముల్కీ నిబంధనలపై ముల్కీ నిబంధనలపై విధించిన కమిటీ. ఈ రెండు కమిటీలు ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా విధించారని గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే కమిటీ అధ్యక్షుడు వశిష్ఠ భార్గవ, ఈయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి. కమిటీ సభ్యులు చూసినట్లయితే ప్రొఫెసర్ మాకుట్ నిహారీ మాధుర్, ఈయన ఆసియా విద్యా సంస్థల డైరెక్టర్. రెండవది Haribhushan Bar, assistant controller and auditor general. మూడవ వ్యక్తి కమిటీ కార్యదర్శి అయిన టి కృష్ణస్వామి టి కృష్ణస్వామి. ఈ కమిటీలోని అంశాలు ఒకసారి చూసినట్లయితే ఈ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి తారీఖు నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చ్ ముప్పై ఒకటి వరకు వరకు జరిగిన మిగులు నిధులను అధ్యయనం చేసింది. ఫ్రెండ్స్, ఇది లాస్ట్ టైం చేసిన కుమార్ లలిత్ కుమార్ కమిటీ పీరియడ్నే. ఇది కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి వరకు మిగులు నిధులపై అధ్యయనం చేసిందని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అంశం చూసినట్లయితే ఈ కమిటీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడు తారీఖున నియమించారు. ఇది ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా నియమించారని గుర్తుంచుకోవాలి. ఈ కమిటీలోని నివేదికను చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్భై ఫిబ్రవరి ఫిబ్రవరి పద్దెనిమిదిన కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. కమిటీ నివేదిక ప్రకారం మిగులు నిధులు చూసినట్లయితే ఇటువైపు చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలని, కానీ నివేదికను అమలు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం నాలుగవ పంచ ప్రణాళికలో భాగంగా ఆ కాలంలో రూపాయలు నలభై ఐదు కోట్ల కేటాయించడంతో ఈ మిగులు నిధుల పంచాయతీ ముగిసిపోయిందని, ఇక్కడితో మిగులు నిధుల యొక్క పంచాయతీ ముగిసిందని గుర్తుంచుకోవాలి. ఇది ఈ కమిటీలోని ముఖ్యమైన అంశాలు తెలుసుకోవాల్సినవి. నెక్స్ట్ పదవ కమిటీ గురించి మనం ఇక్కడ చూసినట్లయితే కైలాసనాథ వాంచు కమిటీ కైలాసనాథ్ వాంచు కమిటీ. ఈ కమిటీ గురించి రెండుసార్లు మనం చూసాం. ఇది పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో విధించారని, ఇది ఆంధ్ర మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే క్రమంలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇది ఎందుకంటే కైలాసనాథ వాంచు కమిటీ ముల్కీ నిబంధనలపై ముల్కీ నిబంధనలపై అధ్యయనం చేయడానికి ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారని గుర్తుంచుకోవాలి.
ఇక్కడ చూసినట్లయితే జీవో నంబర్ థర్టీ సిక్స్ వివాదం నేపథ్యంలో ముల్కీ నియమాలను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీ. ఈ కమిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిదిన ఏర్పాటు చేశారు. ఈ కమిటీ చైర్మన్ చూసినట్లయితే కేఎన్ వాంచు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. సభ్యులు ఎంసి సెతల్వాడ్ మాజీ అటార్నీ జనరల్ మరియు నిరడ్ నిరెన్ డే ఆనాటి అటార్నీ జనరల్. ఈ ముగ్గురు గురించి గుర్తుంచుకోవాలి. నివేదికలోని అంశాలు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. నివేదికలోని అంశాలు చూసినట్లయితే కమిటీ నివేదికను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఏడు తారీఖున నివేదిక ముప్పై ఒక పేజీల నివేదికను అందజేయడం జరిగింది. ఈ కమిటీ ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధం అని పేర్కొన్నది. అయితే ముల్కీ నిబంధనలు అమలు చేయాలంటే రాజ్యాంగంలో పదహారు క్లాస్ త్రీను సవరణ చేయాలని, అది సవరణ చేస్తే ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంది కాబట్టి ముల్కీ నిబంధనలు అమలు చేయడం సాధ్యం కాదని కైలాసనాథ వాంచు కమిటీ తెలియచేయడం జరిగింది. ఇది ఈ కమిటీలోని ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు పది కమిటీల గురించి క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ పదకొండవ కమిటీ నుంచి ఇరవై కమిటీ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇరవై నుంచి ముప్పై మూడు వరకు మరో నెక్స్ట్ వీడియోలో చూసి part one, part two, part త్రీగా మూడు విధాలుగా ఈ కమిటీలను విడదీసుకొని మనం చదువుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా లెంతీగా అవుతుంది కాబట్టి ఇక్కడితో పది కమిటీల గురించి తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ మిగతా కమిటీల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఈ కమిటీలకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఈ కమిటీలలోని ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా మొత్తానికి మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇవి ఎక్కువగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. వీటి నుంచి చాలాసార్లు క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో మీకు అందిస్తూ ఉంటాను. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనుకుంటే లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మేము ముందుకు ఇంకొన్ని తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది friends. Okay friends, thank you.